నీ పేరేం పేరు?
SOWJANYA SETTY.
పేర్లనే ఉన్నారు కదా, అసలు కథ తెలిసిపోయింది నాకు.
అబ్బా, కరోనా మళ్ళీ స్టార్ట్ అయిందంటే మాస్క్ పెట్టుకోమనంటే పెట్టుకోకపోతే ఎలాగో చెప్పు.
అబ్బా, ఏం మాట్లాడుతున్నారండి?
ఆ.
ఈ చీరకి ఈ బ్లౌజ్ కి ఈ మాస్క్ అసలు ఏమన్నా మ్యాచింగ్ అయిందా? అసలే మా లేడీస్ మ్యాచింగ్ లేకపోతే అస్సలు పెట్టుకోమండి, మేము పెట్టుకోమండి.
అవును, మొగోళ్ళకు ముక్కు చెవులు కుట్టియారు, ఆడోళ్ళకి ఎందుకు కుట్టిస్తారు?
ముక్కు మీద కోపం ఉండద్దని ముక్కు కుట్టిస్తారు, కయ్యానికి కాలు దువ్వద్దని కాళ్ళకు మట్టెలెత్తారు, చెప్పిన మాట వింటదో వినదో అని చెవులు కుట్టిస్తారు, గాలి సప్పుడైనా వినబడుతుంది కానీ మీరు నడిచే సప్పుడు వినబడదని కాళ్ళకు పట్టీలేస్తారు, భయభక్తులతో ఉండాలని మెడల మంగళసూత్రం ఎత్తారు. కానీ మొగోనికి ముక్కులు చెవులు నగ నట్ర అవసరం లేదు, పెండ్లమనే ఒక బంగారు నగ ఉంటే చాలు అణిగి మణిగి అల్లాడిపోవడానికి.
మనుషులు మంచోళ్ళరా, మనిషి అంటేనే మంచోడు.
అన్నట్టు మర్చిపోయాను, మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.